గారు వచ్చారు. అంటే మధుకర్జీ గారు అంటే పార్టీ పరంగా ఆయనకు స్టేట్ లీడర్ అన్నమాట. అట్లా ఆయన కూర్చున్నారు. ఆ దాంతో మా పార్టీ లీడర్స్ వాళ్ళు కూడా అందరూ కూర్చున్నారు చాలా మంది. కూర్చొని బయటకు వస్తుంటే ఒక నిమిషం ఉండండి అన్నారు. పాపం ఎప్పుడు కూడా సార్ ఎప్పుడు కూడా నన్ను శేఖర్ గారు అంటారు, ఎప్పుడు శేఖర్ గారు ఎప్పుడు అట్లా పేరు పెట్టి పిలిచలే. పాపం అంత పెద్ద ఎమ్మెల్యే సార్ అయినా కూడా ఆయన పిలుస్తుంటారు. అలా చెప్తున్నారు అసలు ఎట్లా అయినా వాళ్ళకి మధుకర్ గారు చెప్తున్నాను అనమాట. నేను అప్పుడు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు శేఖర్ గారు ఎంపీడీఓగా ఉన్నారు. ఆ ఫస్ట్ నా వెహికల్ సీజ్ చేశారు. ఇట్లా చెప్తున్నారు సార్, అట్లే నా వెహికల్ సీజ్ చేసినారు, నా మీద కేసు పెట్టినారు, నా ట్రాక్టర్ సీజ్ చేశారు, నేను మీటింగ్ పెట్టుకుంటే అడ్డుకున్నారు దాన్ని. ఆ తర్వాత నా జెండాను తీసుకుని లోపల పడేశారు, తర్వాత నా అది ప్రచార రథం తీసుకుని లోపల పెట్టేశారు, అది ఇప్పటికే బయటకు రాలే. ఆయన నేను పిఏగా పెట్టుకున్నాను అన్నారు సార్. ఆయన్ను నేను పిఏగా పెట్టుకున్నాను అంటున్నారు సార్. అట్లా అందరు నవ్వుతున్నారు. అంటే అక్కడ వంద ఉన్న ఆ స్టేట్ లీడర్స్ అంతా వచ్చారు, ఇంకో పేరు నాకు జ్ఞాపకం లేదు కానీ ఆ తెలంగాణ నుంచి మనకు స్టేట్ లీడర్ అంటే అక్కడ వచ్చింటే అదే అందరు నవ్వుతున్నారు అందరూ అసలు అట్లే. సో నా మీద కేసు పెట్టినారు, నా స్టాటస్ సీజ్ చేశారు, నా వెహికల్ సీజ్ చేశారు, నా కేసు బుక్ చేశారు, అసలు అట్లా నా జెండా తీసుకుపోయినారు ఎలక్షన్ టైంలో. అసలు ఇంత చేస్తే నేను ఆయన పిఏ పెట్టుకున్నాను అని చెప్తున్నారు సార్. అసలు అంటే సార్ చెప్పిన ఎలక్షన్స్లో అలా కష్టపడి పనిచేసాను. ఇంకో చిన్న విషయాన్ని చెప్తాను అంటే సార్ దగ్గర పనిచేయడం అనుకున్న సులభం కాదు, నిజంగా కూడా ఇది ఒక కారణం ఉండొచ్చు అసలు అట్లే. ఇక్కడ నా భార్య లేదు కాబట్టి చెప్తున్నాను అసలు అట్లే. ఒకసారి తిరుపతి కాదు అడిగింది ఆమె, శ్రీశైలంకి పోతాం, ప్రతి సంవత్సరం కార్తీక మాసం శ్రీశైలం పోతున్నాం, మీకు చాలా మంది తెలియకపోవచ్చు సార్ అసలు ఎట్లే. అయితే ఆ రోజు ఏమన్నా లెటర్ అడిగింది ఒకటి, అంటే చెప్పినాను నేను అట్లా రికమెండ్ చేయని వచ్చి తీసుకోని చెప్పినాను అని చెప్పేసి ఒక రోజు ఫైవ్ మార్నింగ్ వచ్చింది, మొత్తం మధ్యాహ్నం పదకొండున్నరకు వచ్చింది. నా భార్య ఇంకొక ఆమె ఆ శివజ్యోతి అని చెప్పి నందీష్ సార్ భార్య, వాళ్ళిద్దరు గర్ల్స్ స్కూల్లో పనిచేస్తారు. వాళ్ళిద్దరు వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు కూడా లోపల సార్ ఎవరో చెప్పినారు, సార్ ఎవరో టీచర్స్ వచ్చారు సార్ అని చెప్పాను నేను. ఎవరో టీచర్స్ వచ్చారు, ఇది ఇది వాస్తవం అసలు అట్లేదు, ఎవరో టీచర్స్ వచ్చారు అని చెప్పాను. అంటే ఎందుకన్నాడు, తెలియదు సార్ అన్నాను. సరే కూర్చోమని చెప్పాను చెప్పినారు. సో గంట సేపు కూర్చోబెట్టాను నా భార్యను, సాక్షాత్ నా భార్యను గంట సేపు కూర్చోబెట్టాను బయట అసలు కట్టే. వన్ అవర్ తర్వాత మళ్ళీ సార్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అంటే రమ్మని చెప్పినారు అసలు అట్లే. సార్ లోపల పోయినాను, ఏమొచ్చిందంటే సార్ ఇట్లా మాకు శ్రీశైలం లెటర్ కావాలి సార్ అన్నారు. సార్ లెటర్ తీసుకున్నాం, మా అయితే పుట్ట అదే ప్రిపేర్ లెటర్ ఇచ్చేసారు నాకు. వెళ్ళిపోయినారు అసలు ఎట్లా వాడు ఇంటికి వచ్చిన నా భార్య కనీసం నా భార్యను పరిచయం చేయకపోతే అసలు ఎట్లా లేవు, అది పెద్ద గొడవ అసలు ఎట్లే, నా భార్యను పరిచయం చేయకపోవచ్చు అంటే ఇంత నిక్కచ్చిగా ఉన్నాను కాబట్టి సార్ దగ్గర పనిచేస్తా ఇంకోసారి మీ అందరూ తెలియపరుస్తున్నారు. అసలు ఎక్కడ రికమెండేషన్ రికమెండ్ చేసిన మూడే మూడు రికమెండ్ చేశాను. ఒకటి వైశాల్యం ఇక్కడ కొనసాగించడానికి, మా వీరవసాన్ని ఇక్కడ కొనసాగించడానికి, ఆ కలీలను పెద్ద నుంచి ఇక్కడ రావడానికి, నా స్వార్థం నేను వ్యక్తిగతంగా ముళ్ళు వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ మండలం కాస్త ఇబ్బంది పడతారు. ఈ మూడు రికమెండేషన్ మాత్రం చేశాను పక్కన, వేరే ఏ రికమెండేషన్ లైఫ్లో చేయాలి అసలు అట్లే. ఆ తర్వాత ఇట్లా ఇది అంటే సార్ అనుకున్నాం సార్ అంటే మనకు బయట వరకు ఉంటుంది, లోపల మన క్లాస్ తీసుకుంటారు సార్. అసలు ఏ చిన్న పొరపాటు అయినా కూడా అసలు అట్లే. ఇంకోటి మాకు ఇంగ్లీష్ లెటర్స్ చాలా చక్కగా సారు, ఆ నేను వేరే లెటర్స్ చూశాను అసలు ఎట్లా అలా ఉండదు అసలు అట్లా. సార్ సాటిస్ఫై కావాల్సిందే. ఆ లెటర్స్ కొట్టడం అంటే ఊరికే ఆషమాషి కాదు, ఖచ్చితంగా సాటిస్ఫై అయితేనే సార్ ఒప్పుకుంటారు. దానికి ఏ ఒక్క చిన్న వర్డ్ తప్పున కూడా వాళ్ళు రిజెక్ట్ చేసేస్తారు సార్ అసలు ఎట్లా. ఈ విధంగా పనిచేస్తున్నా కాబట్టి నిజంగా అక్కడ దాదాపు ఎనిమిది నెలలు అక్కడ పనిచేస్తున్నారంటే ఆ నిజంటే కూడా చెప్పినట్టు ఎంత నిక్కచ్చిగా నో రికమెండేషన్ అసలు అట్లా అలా ఉంటుంది పరిస్థితి అసలు అట్లా అలా పనిచేస్తున్నాను కాబట్టి అక్కడ కొనసాగుతున్నాను. ఆ, నిజంటే దానికి ఇదేంటే మీ అందరూ సహకారం కూడా అసలు అట్లా మనకు అట్లా. ఆ, ఇంత సహకరించినటువంటి మీ అందరికీ, మా ఎండిఓ సార్ గారికి, మా ఆఫీస్ స్టాఫ్కు, పంచాయతీ కార్యదర్శులకు, సచివాలయ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ thanks చెప్పు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అసలు అట్లా. ఆ, నిజంటే మనకు రిటైర్మెంట్ దాదాపు రిటైర్మెంట్ అయినా ఇలా జరగకపోవచ్చు అసలు నాకు. ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది అసలు అట్లా నిజంటే అసలు నాకు. ఇంకో విషయం చెప్తాను, పొరపాటు నాకు కనుక ఈసారి కనుక ఎక్కడన్నా ఆ వేరే జిల్లాకి వేసింటే మటుకు నేను హ్యాపీగా రిటైర్ కావడమే అసలు అట్లా. ఆ, ఇంకోటి ఏంటంటే అదే చెప్తాను కదా, మా అమ్మాయి ఎంటెక్.